ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాతే మెదక్ నియోజకవర్గంలో నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరయ్యాయని మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు చెప్పారు. శుక్రవారం హవేలి ఘనపూర్ మండల్ ఫంక్షన్ హాల్ నందు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు నాలుగు వందల యాభై మంజూరీ పత్రాలను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. గత పాలకులు పదేళ్ల కాలంలో కనీసం ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు అని, ఈ రోజున మన మెదక్ నియోజకవర్గ వ్యాప్తంగా ఏ మండలానికి వెళ్లి ఏ గ్రామం పోయి చూసినా గతంలో ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు దర్శనమిస్తున్నాయని అన్నారు. ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత ఒకేలాగా చేసే పద్ధతి మా ప్రభుత్వానికి కాదు అని, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యునిలాగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నామన్నారు. చెప్పిన విధంగానే అభివృద్ధి, సంక్షేమ సేవా కార్యక్రమాలు చేపట్టి మెదక్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ బాలికల పాఠశాలల్లో మరుగుదొడ్లు లేని పరిస్థితి ఉండేదని, అన్ని పాఠశాలల్లో కూడా ఈ రోజు బాత్రూంలు నిర్మించి ఉపయోగాలు తీసుకురావటం జరిగిందన్నారు. ఏడుపాయల టెంపుల్ కి గత ప్రభుత్వం వంద కోట్లు ఇస్తే రెండు వందల కోట్లు ఇస్తామని మాటతో సరిపెట్టుకున్నది మేము గెలిచిన పద్నాలుగు నెలల కాలంలో ఏడుపాయల టెంపుల్ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి భక్తులకు సకల సౌకర్యాలు కల్పించి దర్శన భాగ్యం కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో housing D P Manikyam, M P D O D E Yadagiri, ఇతర ప్రజా ప్రతినిధులు, ఇందిరమ్మ గృహ నిర్మాణ లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఇల్లు కూడా ఇయ్యలే. కానీ మనం ఎక్కడికి పోయినా, ఏ గ్రామంకి పోయినా మనకి ఏం కనిపిస్తాయి? అప్పుడు ఇందిరమ్మ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లులు కనిపిస్తాయి తప్ప వేరే ఇల్లులు కనిపించవు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మళ్ళా ఇప్పుడు మళ్ళా మన ఇందిరమ్మ రాజ్యం వచ్చినాకనే ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఇంతకుముందు కూడా చెప్పిన, ఎన్నికల ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా మనం చేసే పద్ధతి కాదు కాదు అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఎన్నికల ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా చేసే పద్ధతి మాది కాదు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఏడుపాయల అమ్మవారి గుడికి మేము ఎన్నికలు రాగానే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, ఇంతకుముందు ముఖ్యమంత్రి, మేము వంద కోట్లు ఇస్తాం, రెండు వందల కోట్లు ఇస్తాం, మూడు వందల కోట్లు ఇస్తాం అని చెప్పి అన్ని అబద్ధపు, మాయపు, మోసపు మాటలు చెప్పడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే మరి మేము గెలిచిన వెంటనే ఎన్నికలు లేకపోయినా మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మన మెదక్ నియోజకవర్గ ఏడుపాయల అమ్మవారి ఆలయం తీసుకొని వచ్చి బ్రహ్మాండంగా ఇవాళ ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చి కానివ్వండి, మెదక్ నియోజకవర్గం కానివ్వండి, బ్రహ్మాండంగా ఇవాళ అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.